ప్రారంభం చేస్తున్నారు. ఆయన యొక్క భార్యలు, తల్లిగారైనటువంటి దితి, వీళ్ళందరూ విలపిస్తున్నారు హిరణ్యాక్షుడు మరణించాడు అని. ఏడుస్తుంటే హిరణ్యకశిపుడు వచ్చాడు అక్కడికి. నిజంగా హిరణ్యకశిపుడు చెప్పిన వేదాంతం వింటేనండి మనకు అనిపిస్తుంది, వీడు రాక్షసుడేమిట్రా, ఇలా ఎవరు చెప్పగలరు వేదాంతం అనిపిస్తుంది. రాక్షసులంటే ఎలా ఉంటారో కళ్ళకి కట్టినట్టు చూపిస్తారు మహర్షి. అది ఆయన గొప్పతనం. ఆయన అన్నాడు, ఏడుస్తున్న భార్యల్ని తల్లిని చూసి, నీరాగార నివిష్టపాంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో శూరుల్పోగిడి త్రోవ పోయను భవత్సూనుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమునకున్ విలపింప నీకేటికిన్ అని అడిగాడు. ఎంత చిత్రమైన మాట చూడండి. నీరాగార నివిష్టపాంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో. ఎందుకమ్మా అలా ఏడుస్తావు అని మరదల్ని చూసి అంటున్నాడు. ఈ సంసారములో ఉండేటటువంటి వారి యొక్క స్థితి ఎలా ఉంటుందంటే, మంచి వేసవి కాలంలో బాటసారులు నడిచి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతుంటే ఎక్కడో చలివేంద్రం ఉంటుంది, అందులో చక్కటి కుండలు పెట్టి చల్లటి నీళ్ళు ఇస్తుంటారు. ఓ నాలుగు గ్లాసులు పెడతారు, ఒక మనిషిని పెడతారు ఆ నీళ్లు పాడు చేయకుండా. అలా వెళ్ళిపోతున్న వారు ఆ ఎండ చేత తప్తమై ఒకసారి ఆ చలివేంద్రంలో కలుసుకుంటారు. అందరూ ఎందుకు కలుసుకున్నారు? అందరికీ దాహం ఉంది కాబట్టి కలుసుకున్నారు. అందరూ తలో గుక్కెడు నీళ్లు తాగుతారు. మీరు ఎట్టెడుతున్నారండి అంటారు. ఏదో కాసేపు సమయం నడవాలి కాబట్టి ఎండ, మళ్ళీ బయటికి వెళ్ళే లోపల ఒక్క ఐదు నిమిషాలు ఆ తల కట్టుకున్న పాగా విప్పేసి దాన్ని దులుపుకుని ఒక్క నిమిషం ఆ అరుగు మీద కూర్చుని, హమ్మయ్యా కాసి నీళ్లు తాగేటప్పటికి ఎంత హాయిగా ఉందో ప్రాణమని. అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారంటారు. నేను ఇలా పిఠాపురం వెళ్తున్నానండి అంటాడు ఒక ఆయన. ఆయన్ని అడుగుతాడు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. నేనా, నేను ఇలా ఇటువైపు రాజమండ్రి వెళ్తున్నానండి అంటాడు. అంటే ఈయనో దిక్కెడుతున్నాడు, ఈయనో దిక్కెడుతున్నాడు. ఇంకో ఆయన్ని అడుగుతాడు, ఆయన జగ్గంపేట వెళ్తున్నానంటాడు. ఇంకో ఆయన్ని అడుగుతాడు, అబ్బాయి నేను సముద్రపు ఒడ్డుకు పోతున్నానంటాడు. నలుగురు నాలుగు దిక్కులు ఎందుకు కనుక్కోవడం అంటే, ఒకరితో ఒకరి యొక్క అనుబంధం ఎంతవరకు అంటే కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకునే వరకు. ఆ తర్వాత ఏం చేస్తారు, నలుగురం కలిసి మంచినీళ్ళు తాగామండి, బాగుండదు, నేను పిఠాపురం ఏంటి, ఇలా రాజమండ్రియే పోతాను, ఈయనతో అనేం వెళ్ళాడు. ఆయన అలా పోతాడు, ఈయన ఇలా పోతాడు. అలా అమ్మా, ఈ సంసారములో ఉండేటటువంటి వారు ఏమిటో తెలుసా, ఎవరు ఎక్కడి నుంచి వస్తారో అసలు ఒకరికొకరే తెలియదు. నిజమే కదండి, నా భార్య నాకేం తెలుసు. ఆ తర్వాత ఎప్పుడో నాకు పాతికేళ్ళు వచ్చిన తర్వాత నా భార్య ప్రవేశించింది జీవితంలోకి. ఆ తర్వాత నా పిల్లలు నాకే తెలియరు, ఆ తర్వాత వాళ్ళు పుట్టుకొచ్చారు. అందుచేత కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కశ్యత్వం కక్కుతయాయాత తత్వం చింతియ తదీయ భ్రాత అంటారు శంకర భగవత్పాదులు భజగోవిందంలో. ఒక్కసారి ఆలోచించు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ